నమస్తే, welcome to Aadhan. ఈరోజు నేను రాజకీయాలకు సంబంధించి సామాన్యుల్ని పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, పేరున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే కాక సామాన్యులు ఈ ఎన్నికల్లో, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఏ ఆశయంతో, ఏ ఉద్దేశంతో రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారనేది కొంతమందిని ఉదాహరణగా చూపించి నేను విశ్లేషించే ప్రయత్నం, వాళ్ళ యొక్క అభిప్రాయాలని, వాళ్ళ యొక్క ఆశయాలని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నాను. సో నా ముందు ఈరోజు ముగ్గురున్నారు, Mahipal, Rajkumar, Krishnaveni. వీళ్ళు ముగ్గురు హైదరాబాదులో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి cantonment ప్రాంతం, Secunderabad cantonment ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతుంటే ఆ ఉప ఎన్నికల్లో వీళ్ళు ఇండిపెండెంట్లుగా పోటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఎంతవరకు సార్వత్రిక ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు, ఎంపీలుగా ఎవరు గెలుస్తారనే అంశం తప్ప మీడియాలో ఎక్కడ ఈ cantonment అనేది ఒకటి ఉంది, ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి, అసలు ఇక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారనే అంశం మీద ఎవరూ దృష్టి సారించిన నేపథ్యంలో మా గొంతులు వినిపించండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ గొంతులు వినిపించే ప్రయత్నం నేను చేయబోతున్నాను, మీరు కూడా వినండి. రైట్, Mahipal, Rajkumar, అదేవిధంగా Krishnaveni ముగ్గురు కంటోన్మెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలోకి దిగారు. ఏంటి Krishnaveni గారు, ముందు మీతో మొదలు పెడదాం. మహిళా అభ్యర్థి మీతోనే ఎందుకు మొదలు పెడుతున్నా అంటే అంతకు ముందు ముందు కూడా అక్కడ మహిళా అభ్యర్థి దురదృష్టవశాత్తు లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవటం అనేది ఖచ్చితంగా కొంచెం బాధాకరమైనటువంటి అంశం. సో మరి ఆ ప్లేస్లోకి ఈరోజు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు బరిలోకి దిగుతున్నారు, ఏ ఉద్దేశంతో దిగుతున్నారు?
నమస్కారం అండి. సో నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కారణం ఏంటంటే అండి, నేను జాబ్ చేశాను మొన్నటి వరకు కూడా, ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా I was in government service. తర్వాత నేను సడన్గా ఆ జాబ్కి రిజైన్ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా cantonment ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యమైన అక్కడ చాలా సమస్యలు ఉన్నాయండి మా యొక్క రీజియన్లో. మేము కంటోన్మెంట్లో, మేము మారేడ్పల్లిలో ఉంటాము.
ఎక్కడుంటారు కంటోన్మెంట్లో మీరు?
సో అక్కడ మా సరౌండింగ్లో చాలా స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. సో ఆ స్లమ్ ఏరియాస్లో ఉన్న చాలా వేరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే లైక్ డ్రైనేజ్ ఫ్లోస్ అవి అవి ప్రతి సీజన్లో కూడా ఆ విధంగా ఉంటుంది. అండ్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ లేదు అక్కడ. తర్వాత హౌజెస్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు హౌజెస్ లేక. అలాంటి మినిమం శానిటరీ ఇష్యూస్ అండి, అవి బేసిక్ నీడ్స్ కూడా వాళ్ళకి అందట్లేదు. సో అవి తరచుగా నేను చూడడం, కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రాబ్లమ్ని ఎవరు సాల్వ్ చేయకపోవడం, ఈవెన్ దో అధికారులు ఉన్నప్పటికీ ఎమ్మెల్యేస్ లాస్యనందిత గారు ముందు కూడా సాయన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అప్పటికి కూడా అలాంటి ఒక నీడ్స్ అనేటివి బస్తీ ఏరియాలో ఉన్న వాళ్ళకి అవి అందకపోవడము, ఇవి చూస్తూ చూస్తూ కంప్లైంట్ చేసినప్పటికీ no reaction from the authorities. So అవి చూసిన తర్వాత నేనే నిలబడి వాటిని సాల్వ్ చేద్దామనే ఉద్దేశంతో నించున్నానండి.
మీ ఉద్దేశం?
నమస్కారం సార్. ముందుగా aadhan యజమాన్యానికి, యాంకర్ గారికి నమస్కారం సార్, మీ అవకాశం కల్పించినందుకు. నా పేరు Rajkumar, నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను సార్. మాది నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం.
ప్రత్యేకంగా ఏందనంటే
అంటే మీరు ఇప్పుడు ఈ ఈ constituency non local?
Non local non local నేను. అయితే ముఖ్యంగా ఏందనంటే ఏదైతే ఈ ఉప ఎన్నిక cantonment ఉన్నదో అనేకమైన సమస్యలతో ఉన్న సార్. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న cantonment దాదాపుగా ఊర్లలో ఏదైతే చెంబు పట్టుకొని బయటికి వెళ్తారో మహిళలు, ఆ విధంగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపినా కానీ cantonment నియోజకవర్గంలో ఎవరు ఏ మీడియా వాళ్ళు కానీ ఏ నాయకులు కానీ ఎవరు మాట్లాడలేకపోయినారు. కనీసం వాళ్ళకు ఏ బూత్లో ఓటు ఉన్నది ఎక్కడ అనేది ఇట్లా అవగాహన లేకపోయినది. ఎందుకనంటే నేను గత రెండు ఒక సంవత్సరం నుంచి ఓ చిన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి వాయిస్ వంద వాయిస్ మిమిక్రీ చేస్తుంటే అందులో నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గెటప్ నన్ను గుర్తుపట్టారు ఎవరు, ఇట్లనన్నా గుర్తుపడతారని ఆంధ్రాలో telangana లో వర్ధంతి జయంతిలోకి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే చేసిన ఈ వన్ ఇయర్ నుంచి ఇట్లా చేస్తే కొంచెం బాగుంటుంది, నన్ను గుర్తుపడతారు, ఏదైనా ఉంటే చెప్పలేకపోతున్నా. ప్రత్యేకంగా ఈ వేషధారణతో ఎందుకు వెళ్ళినంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్సీలకు సప్లాన్ పెట్టిండు ఒకటి. ఆ సప్లాన్ ఏంటంటే ఏదైతే గ్రామాలలో దళిత వాడలు ఉంటాయో ఆ దళిత వాడలల్లా మొదటిగా వాటికి సపరేట్ నిధులు ఏర్పాటు చేసి గ్రామం మొత్తం కాకుండా అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి చేసినాక నేను వెళ్ళిన సార్. నేను ఆ నియోజకవర్గం మొత్తం తిరిగిన తిరుగుతూ అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఒకటే నాలా ఒకటే ఉంది, కానీ పబ్లిక్ పాపులేషన్ బాగా పెరిగింది. అది అందులో ఒకటి, ఇండ్లు లేకపోవడం ఒకటి, పొల్యూషన్ ఎంత అంటే కనీసం ఏంటంటే అది జిహెచ్ఎంసీ పరిధిలో లేదు cantonment. ఆ జిహెచ్ఎంసీలో పరిధిలో లేకపోవడం ఎల్బీనగర్లో ఉంటా,
మీరు ఉండేది ఎక్కడ అసలు? ఎల్బీ నగర్. ఓకే.
జిహెచ్ఎంసీలో పరిధిలో లేదు. ఆ పరిధిలో లేకపోవడం వల్ల దాన్ని పట్టించుకోవడం కానీ అదొకటి ఇదొకటి ఏదైనా పెళ్ళి లగ్గం చేసుకుంటాం.
సో ఏ రకంగా చూసినా సరే మీరు అక్కడ ఆ ప్రాంతానికి అయితే నాన్ లోకల్ అనుకోవచ్చు.
నాన్ లోకలే సార్ నేను.
కానీ ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు అక్కడ? మీకు సంబంధం లేనటువంటి ఏరియా, ఎల్బీ నగర్లో ఉంటారు, మీ ప్రాంతం అయితే ఎక్కడో నల్గొండ జిల్లాలో ఉంది మీ సొంత ప్రాంతం.
అవును,
సో రెండు రకాలుగా మీరు నాన్ లోకల్ అయినా కానీ ఇక్కడ ఎందుకు పోటీ చేస్తున్నారు?
అంటే ఒక అవకాశం వచ్చింది. ఎందుకనంటే ఒక చెయ్యాలి ఎట్లనైనా పొలిటికల్లా ఏదైనా చెయ్యాలంటే అక్కడ అక్కడ అభ్యర్థులు చూసుకున్నట్టయితే ఆయన మన రా telangana రాష్ట్రమే కాదు కాంగ్రెస్ అభ్యర్థిది, ఆయన తమిళనాడు తమిళనాడు నుంచి పోటీ చేస్తున్న వ్యక్తికి ఖచ్చితంగా మేము ఇక్కడ మన రాష్ట్రం పక్కనే సికింద్రాబాద్కి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఎల్బీనగర్ ఉంటుంది, చేద్దామనే కాన్సెప్ట్ తోటి వచ్చిన. ఆడ టెంట్ వేసుకుంటే ఒక పెళ్ళి అయితే ఒక చిన్న దావత్ అయితే రోడ్డు మీద టెంట్ వేసుకుంటే వాళ్ళు వాళ్ళ cantonment వాళ్ళు వాళ్ళు వచ్చి వెంటనే తీసేయండి తీసేయండి అని చెప్పి అనేకమైన ఇబ్బందులతో ఏర్పడుతున్నారు సార్. అట్లా అట్లా నేను ఎందుకనంటే ఈ నియోజకవర్గంలో ఒక శాసనసభలో ఒక వ్యక్తికి ఓటు ఉంటే ఆ నియోజక ఏ నియోజకవర్గంలో పోటీ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ తెలవాలి, ఆ సమస్యలు ముందు తీసుకుపోవాలి, గెలుచు గెలకపో, కానీ ఖచ్చితంగా అక్కడ cantonment వైపు చూడాలని చెప్పి ప్రయత్నం చేసిన సార్.
మీరు Mahipal,
ముందు aadhan కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేను కంటోన్మెంట్లో ఎందుకు పోటీ చేస్తున్నా అంటే ముఖ్యంగా cantonment కాన్స్టిట్యుయెన్సీ అనేది ముందుగా ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. చాలా రోజుల నుంచి ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. కానీ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడింది ఎస్సీ ఓన్లీ ఎస్సీల కోసం రిజర్వేషన్ ఏర్పడింది. అక్కడ అక్కడ అనేకమైనటువంటి చాలామంది ఒక లక్ష ఓటర్ల వరకు ఎస్సీలు ఉంటారు. ఇన్ని రోజుల నుంచి రిజర్వేషన్ వచ్చినప్పటికీ నేను ఎర్రగడ్డలు ఉంటా హైదరాబాద్లో, సొంతమేమో ధర్మపురి సార్.
మీరు కంటోన్మెంట్లోనే ఉంటారా?
సో మీకు కూడా సంబంధం లేదు, మీరు కూడా నాన్ లోకలే.
అవును, నాలుగు.
అయినా ఎందుకు పోటీ చేస్తున్నారు అక్కడ?
అయితే సార్ రిజర్వేషన్ ఏర్పడితే నేను చాలా వరకు అనేక మార్లు నేను కూడా cantonment ప్రాంతంలో వెళ్ళేటోని. వెళ్ళి చూసారని అడిగినప్పుడు కూడా ఏంది అని అంటే అక్కడ cantonment ఎస్సీ రిజర్వేషన్ ఎస్సీల కోసం ఏర్పడిన రిజర్వేషన్లా చదువు లేదండి సార్. ఎవరు చదువుకోమని చెప్పేటోళ్ళు లేరు. స్లమ్స్ ఉన్న స్లమ్లలో ఎస్సీలు ఒక్కరు కూడా డిగ్రీలు చదివిన స్టూడెంట్స్ లేరు సార్. ఎస్సీల కోసం ఏర్పడిన రిజర్వేషన్లా ఎస్సీలు డెవలప్ కావాలనే సంకల్పంతో మనకు రిజర్వేషన్ వచ్చింది. ఆ ప్రాంతంలో వేసుకుంటే నేను ఎస్సీలు చాలా వరకు మాదిగ సామాజిక వర్గము అరవై వేలు ఓటర్స్ ఉన్నారు సార్. అరవై వేలు ఓటర్స్ ఉంటే గిట అక్కడ నుంచి అసలు ఒక అవేర్నెస్ లేదు, తీసుకురావట్లేదు. వాళ్ళకి చదువుకోమని చెప్పడం లేదు రాజకీయంగా పరంగా కానీ దాని అవేర్నెస్ తీసుకురావాలి. అదేవిధంగా ఎస్సీల కోసం ఏర్పడిన రిజర్వేషన్ల ప్రతి ఒక్కరు ఆర్థికంగా కానీ విద్యా వ్యవస్థ కానీ అన్ని విధాలుగా డెవలప్ కావాలనే సంకల్పంతో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యం చేయడానికి కోసం నేను ఒక పోటీ చేయడం జరిగింది సార్.
సో మీ ప్రచారం ఎప్పటి నుంచి మొదలుపెట్టారు, ఎలా కొనసాగుతుంది? మీరంటే అక్కడ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య, మినిమం కనీసం వసతులు లేవు అంటున్నారు. మీరు అక్కడ ఒక గొంతు అసెంబ్లీకి పెడితే అక్కడి నుంచి బాగుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు cantonment వల్ల ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల దాన్ని చూసి చెల్లించిపోయి నేను పోటీ చేశాను అంటున్నారు. ఇక మీ విషయానికి వస్తే అక్కడ విద్య లేదు, అది ఎస్సీలకి ప్రత్యేకంగా కేటాయించిన నియోజకవర్గం, అక్కడ విద్య లేదు, వాళ్ళ విద్య కోసం పాటుపడటానికి నేను వచ్చాను అంటున్నారు. సో మరి ఇప్పుడు మీరు పోటీ చేస్తున్నారు కదా, నామకే వాస్తేగా ఉందా, లేదంటే నిజంగానే సీరియస్గా బరిలోకి దిగారా, లేదంటే ఒక అటెన్షన్ కోసం బరిలోకి దిగారా?
లేదండి, నేను సీరియస్గానే బరిలోకి దిగాను. కాకపోతే నాకు కావాల్సిన ఏదైతే క్యాంప్ పొలిటికల్ క్యాంపెయిన్ చేసుకోవడానికి పొలిటికల్ పార్టీస్తో మేము సమానంగా క్యాంపెయిన్ చేయలేమండి. ఎందుకంటే వాళ్ళకి చాలా ఫండ్స్ ఉండడము, దా తద్వారా వాళ్ళు లోకల్ పీపుల్ వరకు రీచ్ అవ్వగలుగుతారు, ఈదర్ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, డైరెక్ట్గా కానివ్వండి. సో వాళ్ళకి వేరియస్ ప్లాట్ఫామ్స్, వేరియస్ సోర్సెస్తో వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారు. బట్ మేము as an independent candidate we do not have any funds to reach to the people. So మనకి అక్కడ cantonment ఏదైతే ఫోర్ ల్యాక్స్ పాపులేషన్ ఉందండి, ఆ మొత్తం పాపులేషన్ వరకు కూడా మేము రీచ్ కాలేకపోతున్నాము. So because of the shortage of time అనుకునివ్వండి, లేకపోతే because of shortage of resources అనుకునివ్వండి, సో దానివల్ల మేము సోషల్ మీడియా హెల్ప్ హెల్ప్ తీసుకొని ప్రజలకి చెప్పదలుచుకున్నాం ఏంటంటే,
కానీ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది అక్కడ లోపలికి వెళ్ళటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
అవును, డోర్ టు
కనీసం కొంతమందినైనా కలిసే ప్రయత్నం చేశారా మీరు? ఓటెడ్గా ప్రయత్నం చేశారా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా వెళ్ళామండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మాత్రమే మేము చేయగలుగుతున్నాము. So as a mass campaigning లాగా ర్యాలీస్ అలాంటివన్నీ నిర్వహించుకోలేకపోతున్నాం, ఎందుకంటే because of shortage of time and other sources మీకు చెప్పినట్టుగా. సో డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు పీపుల్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో మేము అవన్నీ కూడా చూసి చలించిన తర్వాత డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఆ cantonment ఏరియా మొత్తం వాటిని మార్చేసేయాలి, రూపురేఖలు మార్చేయాలనే ఒక ధ్యేయంతో నేను నిలబడడం జరిగిందండి. సో cantonment అనేదండి బేసికల్గా అది మున్సిపాలిటీలో విలీనం చేయాలని ఒక ప్రపోజల్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. సో ఈ యొక్క కమిటీ ఏదైతే cantonment బోర్డు కమిటీ నివేదిక ప్రకారంగా వాళ్ళు దాన్ని కంటోన్మెంట్ని మున్సిపాలిటీలో కలపాలని చెప్పేసి ఎయిట్ మెంబర్స్ కమిటీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ఇంకా పక్కన పెట్టేసి they are not taking any action on that. ఒకవేళ అది యాక్షన్ తీసుకుంటే కనుక డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. అండ్ మోర్ ఓవర్ మనకి seven hundred and crores rupees central government నుంచి రావాల్సి ఉందండి. సో వాటన్నిటిని కూడా విడతల వారీగా మనం మంజూరు చేసుకొని ఆ యొక్క ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది.
అసలు ఏంటి మీ విద్యార్హత ఏంటి, ఏం చదువుకున్నారు మీరు?
నేను P H D from political in political science from Osmania University అండి. సో నాకు పెద్ద ఎత్తులో సమాజ సేవ చేయడం అనేది నా ధ్యేయము. చిన్నప్పుడు నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుదాం అనుకున్నాను. సో అది అవ్వలేకపోయాను. సో కోర్టులో జాబ్ చేశాను కొన్ని ఇయర్స్, లెక్చరర్గా కాలేజ్లో జాబ్ చేశాను కొన్ని ఇయర్స్. సో ఇప్పుడు ఈ సమాజ సేవ చేయాలంటే కంపల్సరీగా పాలిటిక్స్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అనేసి ఒక స్టెప్ తీసుకున్నాను.
మీరు
ఇరవై రెండు తారీఖున నామినేషన్ వేసిన, ఇరవై తొమ్మిది తారీఖు రోజు బ్యాట్ గుర్తు వచ్చింది. ఒక్కటి తారీఖు నుంచి ఏం చేసిన అంటే బొల్లారం నుంచి ఇంటింటికి ప్రచారం చేసిన సార్ నేను. ఇదే వేషధారణతో పోయి ఆ ఇంటింటికి వెళ్ళే క్రమంలో అనేకమైన సమస్యలతోటి ఉన్నది. అసలు మనం హైదరాబాద్లో ఉన్నామా, విలేజ్లో ఉన్నామా, లేకపోతే గ్రామాలలో ఉన్నామా, ఎక్కడున్నామా అనేది అర్థమైతలేదు. వాళ్ళకు దేనికోసం వచ్చారు, ఓటు ఓటు వేయాలి, ఈ గుర్తుకు ఓటు వేయాలంటే మేము మాకు సాయంత్రం అయితే మా పార్టీలో అయితే మంది ఇస్తారు, ఐదు వందలు ఇస్తారు, అట్టయితేనే మేము బయటకు మీ గుర్తు చూపించగలుగుతాం అని చెప్పి అట్లా చెప్తున్నారు. ఆ ఓటర్ ఐడి ఓటర్ ఐడి అడిగితే ఆధార్ కార్డు తీసుకొని వచ్చి చూపిస్తున్నారు, ఓటర్ ఐడి అడిగితే ఆధార్ కార్డు వచ్చి చూపిస్తున్నారు. మరీ దారుణంగా ఉన్నది సార్. ఏదైతే స్లమ్ వీకర్ సెక్షన్ ఏదైతే వీకర్ సెక్షన్ కాలనీలు ఉన్నాయో అది వాళ్ళు ఖచ్చితంగా అది మారాలని చెప్పి కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళిన సార్. కొంతమంది ఏమో పెద్ద ఆయన మనసుతోటి ఆశీర్వదిస్తారు, కొంతమంది ఏమో చెప్పేది వింటున్నారు, కొంతమంది గెలిచినది ఎవరైతే ఉన్నారయ్యా ఈ రోజు వస్తారు, మళ్ళీ సంవత్సరం తర్వాత గిట్లా మాకు అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తారు, ఎన్ని చాలాసార్లు ఫోన్ చేసినాం, తిరిగినాము, ఏది కావాలని ఇయ్యరు, ఒక బర్త్డే సర్టిఫికేట్ ఇయ్యరు, ఒక డెత్ సర్టిఫికేట్ ఇయ్యరు, ఏమనంటే తిరగాలి, ఆ పిఎల్ చెప్తే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తరు, సరే ఈ నుంచి ఇక్కడ పోదామని చెప్పరు. అనేకమైన సమస్యలతో ఉన్నారు. ఏది ఏమైనా సరే గెలువు గెలవపో, ఇక్కడ ఈ నియోజకవర్గం రాష్ట్రం అంతా తెలవాలి, ఈ సమస్యలు మా ఇండిపెండెంట్ల ద్వారానన్నా తెలుసుకుంటేనన్నా బాగుంటుంది అనే కాన్సెప్ట్ తోటి ఖచ్చితంగా ప్రతి గడప గడపకి వెళ్తున్నా సార్ నేను.
మీరు మీరు ఇప్పటివరకు ఎన్ని ఇళ్ళు టచ్ చేశారు?
నేను ఒక పదిహేను బస్సులు తిరిగినా సార్.
పదిహేను బస్తీలు.
పదిహేను బస్తీలు తిరిగాను
ఎన్ని వందల మందిని కలిసి ఉంటారు?
సార్. దగ్గర దగ్గర నేను ఏం లేకున్నా ఒక యాభై నలభై నుంచి నలభై ఐదు వేల మందిని కలిసిన సార్ నేను.
నలభై నుంచి నలభై ఐదు వేల మందిని.
సార్ పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రచారం చేస్తున్నాను సార్.
ఓకే.
నాకు సింబల్ వచ్చేసి నాది గ్లాస్ సింబల్ సార్.
గ్లాస్ సింబల్ వచ్చింది సార్. నాకు మంచి రెస్పాన్స్ ఉంది. ప్రజల గ్లాస్ చూడంగానే పవన్ కళ్యాణ్ సార్ పార్టీ అంటున్నారు సార్ అందరూ. మంచి రెస్పాన్స్ ఉంది. ప్రజలు కూడా అందరికి నేను మోటివేషన్ చేస్తున్నా. ఈ రిజర్వేషన్ ఇక్కడ ఎస్సీల కోసం ఏర్పడినటువంటి రిజర్వేషన్ ఇక్కడ మనం మార్చడానికి, మనల్ని మన బతుకులు మార్చడానికి కోసం, మనం డెవలప్ డెవలప్మెంట్ కావడానికి కోసం మనకు వచ్చింది రిజర్వేషన్ ఇది. ఇక్కడ మనం అన్ని విధాలుగా డెవలప్ కావాలని చెప్పేసి మోటివేషన్ చేస్తున్నాం సార్. అందరు ప్రజలు కూడా చాలా ఆదరిస్తారు, కంపల్సరీ ఇస్తామండి అని చెప్పేసి. అండ్ నేను కూడా మంచి ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది సార్. వాళ్ళు కూడా నేను ఖచ్చితంగా కంటోన్మెంట్లో గ్లాస్ గెలుస్తుంది సార్. అందరికీ కూడా కంటోన్మెంట్ ప్రజలకి డెవలప్మెంట్ చేస్తారు. అదేవిధంగా కంటోన్మెంట్ అనేది మనకు డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి లీడ్ చేస్తారు సార్. డిఫెన్స్ మినిస్ట్రీ నేను గెలిచిన తర్వాత డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి కూడా చేస్తారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో కూడా అన్ని విధాలా పనిచేసి కంటోన్మెంట్ ప్రజల్ని డెవలప్ అభివృద్ధి బాటలు నడిపిస్తారు సార్ కంపల్సరీ.
సో మరి మీరు ముగ్గురు పోటీలో ఉన్నారు, మరి మీరు ముగ్గురు కలిసి ఎందుకు వచ్చారు? ఈ ఒక రకంగా చూస్తే ఇక్కడ ముగ్గురు ప్రత్యర్థులే కదా.
ఎస్, దానికి కారణం ఒకటేనండి, ముగ్గురం ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కాబట్టి ఈ కంటోన్మెంట్ యొక్క సమస్యని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. సో మేము గెలవడము ఓటమి అనేది that is secondary, but we want to bring this issue to the people and to the all over India, Indian government దృష్టికి కూడా తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఎందుకంటే అండి ఇది హండ్రెడ్ ఇయర్స్ ఇష్యూ అండి. This is not a cantonment అంటే అండి సిక్స్టీ టూ కంటోన్మెంట్స్లో దేశం మొత్తంలో వాళ్ళు ఫస్ట్లో ఇనీషియల్గా పెట్టింది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో కంటోన్మెంట్ బోర్డ్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు కంటోన్మెంట్ పెట్టినప్పుడు అది ఆర్మీ పీపుల్ వాళ్ళ కోసమని కంటోన్మెంట్ పెట్టారు. అంటే that's a quarters for army housing అనమాట. సో ఇక్కడ సివిల్ ఏరియా కూడా చాలా ఉంది కంటోన్మెంట్ రీజియన్లో. సో ఈ సివిల్ ఏరియాలో ఉన్న వ్యక్తులు because of this cantonment board ఇంకా అది ఎగ్జిస్టింగ్ ఉన్నందుకు వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సివిల్ అంటే వాళ్ళకి ఏదైతే ట్యాక్సెస్ ఉంటాయో అవి ఎక్కువగా ఉన్నాయి. ప్రాపర్టీ ప్రాపర్టీ ఎక్స్చేంజ్ అప్పుడు కూడా ట్యాక్సెస్ హెవీగా కడుతున్నారు. నార్మల్గా మున్సిపాలిటీలో అయితే seven point five is the tax taxation, but ఇందులో లెవెన్ పాయింట్ కంటే ఎక్కువ కడుతున్నారు, లెవెన్ పాయింట్ ఫైవ్ ఆ విధంగా కడుతున్నారు. అండ్ మినిమం నీడ్స్ అనేటివి కూడా ప్యూర్ వాటర్ రావట్లేదు. మేము అందులోనే ఉంటున్నాం కాబట్టి we are facing the issue. మాకు వచ్చే వాటర్లో అంతా ఇంప్యూర్ వాటర్ వస్తుందండి. సో ఇలాంటి బేసిక్ అన్నీ కూడా నేను అక్కడ మొత్తం చూసి చదివి స్టడీ చేసిన తర్వాత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళిన తర్వాత ఈ ఇష్యూ సాల్వ్ అయ్యేది ఒకటే ఒక మార్గం అనేసి నాకు అనిపించిందండి. అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో కంటోన్మెంట్ని మిలి విలీనం చేయాలి మున్సిపాలిటీలో. The second one is we need to get more funds from the central government which are pending అనమాట. సో డెఫినెట్గా ఈ స్లమ్ ఏరియాస్ ఏవైతే ట్వంటీ సెవెన్ స్లమ్ ఏరియాస్ ఉన్నాయో కంటోన్మెంట్లో అఫీషియల్గా, సో ఇంకా చాలా ఉన్నాయండి. సో ఇక్కడ ఉన్న పీపుల్ అన్ అందరూ చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా అండర్ డెవలప్మెంట్ ఉంది, మాకు వాటర్ కూడా సరిగా రావట్లేదు, సిక్స్ డేస్కి ఒకసారి వాటర్ వస్తుంది కొన్ని ఏరియాస్లో, ఒకవేళ వచ్చినా కూడా ఇంప్యూర్ వాటర్ వస్తుంది. సో బేసిక్ డ్రైనేజెస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా చాలా వాళ్ళు చాలా ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు. అండ్ హౌజెస్ అనేటువంటి houses ten percent of the houses were only granted అనమాట. హండ్రెడ్ పీపుల్ సపోజ్ ఎగ్జాంపుల్ వాళ్ళు అప్లై చేసినప్పుడు ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే మనకి హౌసింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. So ninety percent of the people are in need of housing facility. So ఇలాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇచ్చారు రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్గా. సో వీళ్ళందరూ ఆ హౌసింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, జీ సాయన్న గారు మాకు ఆయన ఆధ్వర్యంలో ఉన్నప్పుడు మాకు హౌసెస్ వచ్చాయి, సో మేమందరము వాళ్ళ డాటర్కి ఓటేస్తాము because we got the facility అని చెప్తున్నారు. సో నా అప్పీల్ ఏంటంటే, వాళ్ళు ఇచ్చారు, ఒక టెన్ పర్సెంట్ పీపుల్కి ఇచ్చారు, ninety percent of the people are suffering. So వాళ్ళకి కావాలంటే that is not enough. ఇక్కడ ఒక వ్యక్తి కాదండి చేసేది, ఒక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే కనుక డెఫినెట్గా ప్రజలందరికీ కూడా క్షేమం జరుగుతుంది.
సార్ మీరే చెప్తున్నారు ఇప్పుడు సాయన్న డాటర్కి వేస్తామని చెప్పేసి అంటున్నారు. సో రాజకీయ పార్టీలను కాకుండా ఇండిపెండెంట్గా ఉన్న అసలు మిమ్మల్ని గుర్తించేది ఎవరు, మీకు ఓటు వేసేది ఎవరు?
ఎస్ ఎస్ సో యాక్చువల్గా అండి ప్రతి ప్రతి ఎలక్షన్స్లో కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ చాలా ఇగ్నోర్ అవుతారు. ఎందుకంటే they are not able to reach to the people. వాళ్ళకి అసలు పబ్లిక్కి తెలీదు పలానా క్యాండిడేట్ నించున్నారని. బ్యాలెట్ దగ్గర వాళ్ళు ఓటింగ్ వేసేటప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క పేర్లు చూడడం జరుగుతుంది. సో మేమందరం ఇగ్నోరెన్స్లో ఉంది, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అనేది ఇగ్నోరెన్స్లో ఉన్నారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా కొన్ని ల్యాక్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. సో దానివల్ల ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది చాలా బ్రాడ్గా ఎక్స్టెండ్ అయింది కాబట్టి, and moreover Secunderabad cantonment is the only constituency మనకు మొత్తం తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. And very sorry to say, no media is concentrating on that constituency. ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ అండి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే, ఈ యొక్క Secunderabad cantonment అనే సమస్య అండి మొత్తం తెలంగాణలో that is only cantonment, and we need to focus on that for the development of the poor people.
మీరు మీరు ప్రస్తుతం ఇండిపెండెంట్ అభ్యర్థి. సో ఇతర పార్టీలకు ఉండే ఫెసిలిటీస్ మీకు లేవు, ఇతర పార్టీలకు ఉండేటటువంటి ఏ ఒక్కటి మీకు దొరకవు. అయినా సరే రేపటి రోజున మీరు ఒక పోటీ ఇవ్వాలనేటటువంటి కృతనిశ్చయంతో బరిలోకి దిగారు కదా, వాటిని ఎలా సమకూర్చుకుందాం అనుకుంటున్నారు, ఏ రకంగా ప్రజలకు చేరువవుదాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఒక పది బస్తీలు తిరిగితేనో పదిహేను బస్తీలు తిరిగితేనో కుదరని పని. ఇంకా దేని మీద ఫోకస్ పెట్టాలి మీరు?
హుజూరాబాద్ తీసుకున్నట్టయితే, దుబ్బాక తీసుకున్నట్టయితే, మునుగోడు తీసుకున్నట్టయితే, నాగార్జున సాగర్ తీసుకున్నట్టయితే, ఈ అన్ని నియోజకవర్గాలల్లా రెండు రాష్ట్రాలల్లా చుట్టుపక్కల ఉన్న మన కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఇక్కడ తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఇండియాలో ఉండేటోళ్ళకి మొత్తం వేరే కంట్రీలో ఉండే వాళ్ళకి మొత్తం తెలిసింది. మరి ఇది ఉప ఎన్నిక ఒక దళిత నియోజకవర్గం అని చెప్పి ఎందుకు ఇంత చిన్న చూపు? కనీసం ఎవరికి తెలుస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేరు. అదే మునుగోలు అయితే మూడు వేల కోట్లు అధికార పార్టీ మూడు వేల కోట్లు పెట్టింది, బీజేపీ మూడు వేల కోట్లు పెట్టింది, అనేకమైన కోట్లు పెట్టింది. అసలు తెలియని చిన్న పిల్లగాన్ని అడిగినా కానీ ఏముందంటే ఇలా ఉప ఎన్నిక ఉంది, కొత్తగా పెళ్లి కూతురు అయితే ఆడ నా మునుగోళ్ళు అమ్మాయిని చేసుకుంటే వేరే ఊరి వేరే నియోజకవర్గం అబ్బాయి అయితే బాగుండు, ఎందుకంటే ఆడ ఓటు ఉంటే ఖచ్చితంగా ఆ కట్నం ఎక్కువ వస్తుంది, అనే కాన్సెప్ట్ బంగారం తులతుల బంగారం ఇస్తాను. కనీసం నీ నియోజకవర్గంలో అసలు పోలింగ్ జరుగుతుంది, ఈడ అభ్యర్థులు నిలబడ్డారు, అసలు కాంగ్రెస్ అయినా తెలియదు, టీఆర్ఎస్ అయినా తెలియదు, ఎవరు తెలియదు, అసలు ఎవరు నిలుగుతారు, ఎప్పుడు ప్రకటించారు అనేది తెలియదు. అందుకోసం మేము ఏం చేస్తున్నామంటే ఒక్కటే ఒక్కటి సార్, ముఖ్యంగా ఏదైతే ఉన్నారో నా సోదరులు ఉన్నారో, మేడం కానీ మా బ్రదర్ కానీ ఇంకా పది మంది దాకా ఇండిపెండెంట్ ఉన్నాం, వాళ్ళందరం ఒకటైనాం. ఏదేమైనా సరే మనకు మాత్రం మనకున్న ఒకే ఒక అవకాశం, ఈ అవకాశాన్ని cantonment ఉన్న సమస్యలపైన గుర్తిద్దాం. ఆ cantonment సమస్యలు ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరు తెలియజేద్దాం, తిరుగుదాం. మీరు సో మాకున్నది ఒకే ఒక ఆయుధం సార్, మీలాంటి మీడియా మీరు ఇచ్చే అవకాశం ఒకటి, సోషల్ మీడియా ఒకటి, ఇది తప్ప మాకు వేరేది ఏం లేదు. ఎదుర్కొంటున్న ఒకటి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గం బాగుపడాలంటే ఇప్పటికైనా మేల్కొనాలంటే డబ్బుతోటి దీంతోటి కాకుండా ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఒక్కటే ఒకటి, ఆ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళకి మంచి తీయాలి, నీళ్ళు ఒకటి రావాలి, డ్రైనేజ్ ప్రాబ్లం ఉండొద్దు. ఎప్పుడు ఏమైనా ఆ స్లమ్ములు అనేది ఇప్పటికీ స్లమ్ములు అనే ఉన్నది. ఖచ్చితంగా ఇది మాకు తెలియాలి సార్. గెల్ గెలుపు గెలుస్తామా ఓడుతామా అనేది ముఖ్యం కాదు. ఇలా ప్రత్యర్థులం పక్కన కూర్చున్నామంటే, ఒక అన్నదమ్ములా కలిసి ఉన్నామంటే కేవలం ఈ సమస్య ఎవరి దారిని ఒక ద్వారా కొంచెమన్నా తెలవాలని చెప్పి వచ్చినాం సార్. ఇది
ఎస్ Mahipal, మీరేం చేస్తున్నారు? మీడియాని నమ్ముకున్నారు, సోషల్ మీడియాని నమ్ముకున్నారు, door to door campaign అంటున్నారు, ఎంతవరకు రీచ్ అవ్వగలను అనుకుంటున్నారు?
sir సార్ ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు అందరిని కలిసే ప్రయత్నం చేస్తున్నా సార్. ఎక్కడ ఎవరు కలిసినా కూడా ఒక హోటల్ దగ్గర పది మంది నిలిచినా కూడా అడుగుతున్నా వెళ్ళి, మీరు cantonment కాన్స్టిట్యున్సీలో ఓటు ఉందా మీకు, మీరు లేకున్నా మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నా కూడా ఈ అభ్యర్థి పోటీ చేస్తున్నాడు, ప్రజా సమస్యలపైన కొట్లాడతాడు అని చెప్పేసి అందరినీ అడుగుతున్నా సార్. ప్రతి ఒక్కరిని అడిగి ఇంటింటికి వెళ్ళి అందరు ప్రచారం చేస్తున్నా సార్. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు సోషల్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఇవే మెయిన్ కాబట్టి ఈ వీడియో త్రూగా వెళ్తున్నా, ప్రజల్ని కూడా పోయి కలుస్తున్నా సార్. మంచి స్పందన వస్తుంది, రెస్పాన్స్ వస్తుంది, ప్రజల్లో చేరువవుతున్నారు.
ఎస్, సో ఫైనల్గా మనం ఇంటర్వ్యూ ముగించే ముందు మీ గుర్తు చెప్పి మీ అప్పీల్ ఏంటో cantonment ప్రజలకు తెలియజేయండి.
ఓకే. నా గుర్తు పెన్ స్టాండ్ అండి. పెన్స్, గ్రూప్ ఆఫ్ పెన్స్ ఒక స్టాండ్లో పెట్టినట్టు పెన్ స్టాండ్. అండ్ నా యొక్క అప్పీల్ ఏంటంటే నాకు ఓటేయండి, pen stand serial number eight ఉంటుంది లిస్ట్లో, Krishnaveni నా పేరు. ఓటేస్తే డెఫినెట్గా అన్ని సమస్యలను కూడా మనం కలిసి పరిష్కరించుకుందామండి. Thank you.
Cantonment ప్రజలకు నమస్కారం. నా పేరు Jeedimatla Raj Kumar alias junior Y S Rajasekhar Reddy. నేను ఒక్కటే ఒకటి నా పాంప్లెట్ గిట్ట ఒకటే కొట్టిన, నాకు బ్యాట్ గుర్తు వచ్చింది. నేను విన్నాను, నేనున్నాను. వైఎస్ఆర్ ఏదైతే చెప్పిండో అదే చెప్పిన. మీ సమస్యలన్నీ తీరాలంటే ఈ cantonment ప్రజలకు ఏదైతే బాగుపడాలంటే, అందరూ దీని వైపు చూడాలంటే ఖచ్చితంగా బ్యాటు గుర్తుకు ఓటేయండి. ఆనాడు రాజశేఖర రెడ్డి ఏ విధంగా ముందుకెళ్ళిండో మీ అన్ని సమస్యలు నేను అన్నగా తమ్మునిగా మీ ముందుంటానని చెప్పి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
నా పేరు దూడ Mahipal. నాకు గ్లాస్ సింబల్ వచ్చింది, పదకొండో నెంబర్. cantonment ప్రజలకు ముఖ్యంగా అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, cantonment ప్రాంతం ఎస్సీ రిజర్వ్డ్గా ఏర్పడినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎస్సీలందరూ అన్ని విధాలుగా డెవలప్ కావాలి. డెవలప్ కావాలనే సంకల్పంతో ఎస్సీ రిజర్వేషన్ ఏర్పడ్డది కాబట్టి అక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, విద్యార్థులందరూ బాగా చదువుకుని ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అదేవిధంగా వారికి ఏ సమస్యలు అయితే ఉన్నాయో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇప్పుడు cantonment ఏరియా కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ లీడ్ చేస్తుంది కాబట్టి ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కేంద్రీయ విద్యాలయాలు కానీ, అనేక స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి స్కూల్స్ కానీ అవి కానీ అన్ని విధాలుగా వాటి మీద ఫోకస్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ప్రధానంగా ఒక చదువు చదువుకుంటే మనం అన్ని విధంగా అభివృద్ధి చెందుతాం కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా ఒక విద్య మీద నేను ఫోకస్ చేస్తానని చెప్పేసి cantonment ప్రజలకు తెలియజేస్తున్నాను.
రైట్. మీ ముగ్గురి వాయిస్ ప్రజలకు చేరు అవ్వాలని, వాళ్ళు ఓటు వేసే ముందు మిమ్మల్ని ఒకసారి గుర్తు చేసుకోవాలని అయితే నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
All the best.
Thank you sir.
Thank you sir.